Bapatla జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం విజయపూర్ నియోజకవర్గం గోహాత్రి గ్రామంపై బీజేపీ పార్టీకి ఓటు వేయలేదని దళిత బహుజన వర్గాలపై దాడులకు పాల్పడి గృహాలు తగలబెట్టి హింసకు పాల్పడిన వారిని అరెస్ట్ చేసి తీవ్రంగా శిక్షించాలని, అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చిన దుర్మార్గులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ బాజీ, షేక్ కాలిషా, షేక్ అబ్దుల్ ఖాదర్, ఇబ్రాహిం తదితరులు పాల్గొన్నారు.
మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో బై ఎలక్షన్లో బీజేపీ ఓట్లు దళిత సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని, మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని, మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని, మధ్యప్రదేశ్లో బీజేపీ ఓటు వేయలేని దళిత సోదరులపై దాడిని ఖండించండి. మతోన్మాదాన్ని ఖండించండి. మతోన్మాదాన్ని ఖండించండి. మతోన్మాదాన్ని ఖండించండి. దళిత సోదరులపై దాడిని ఖండించండి. దళిత సోదరులపై దాడిని ఖండించండి. దళిత సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని ఖండించండి. మధ్యప్రదేశ్లో దళిత సోదరులపై దాడిని. ముందుగా చీరాల నియోజకవర్గ మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా. ఈరోజు చూడండి ఎంత దారుణమో మన మధ్యప్రదేశ్లో నిన్న మన జరిగిన బై ఎలక్షన్లో ఎంత కిరాతకం అంటే సోదరులారా ఒకటి గ్రహించాలి. బీజేపీకి ఓటు వేయలేదని అంత కిరాతకంగా దళిత వాడ మీద దాడి చేసి కొంత మొత్తం మీద దుండగులు దళిత సోదరి మీద కిరాతకంగా కొట్టి వాళ్ళకి హింసించి ఇల్లు మొత్తం తగలబెట్టి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి ఇంత కిరాతకంగా చేశారు. ఇది ఎక్కడ ఉంది? భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? స్వేచ్ఛ ఇచ్చింది భారత రాజ్యాంగం. ఎవడి ఇష్టంతో వాడికి వేసుకోవచ్చు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు తొంగలో దొక్కి మతమాదాలు వాళ్ళ ఇష్ట రాజ్యంగా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఓటేయాలి, లేకపోతే లేదు. అలాగే అక్కడ ప్రపంచ మేధావి భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చిన దుండగులను వెంటనే ఉరి తీయాలి. ఉరి తీసే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది సోదరులారా. ప్రపంచ మేధావికి రక్షణ లేదు ఈ రోజుల్లో. ఇక సామాన్యులు, ఇక దళిత సోదరులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రక్షణ ఎక్కడ సోదరులారా మన భారతదేశంలో? ఇది గ్రహించాలి. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి దుండగులు, ఇలాంటి దుష్ప్రచారం ఎక్కడ చర్యగా జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అక్కడ దళిత సోదరులకి, ముస్లిం మైనార్టీ రక్షణ కల్పించాలి. ఎందుకంటే దీనికి కారణకులైన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలి. ఎందుకంటే అంత పేదవాళ్ళైన దళిత వాళ్ళ మీద దాడి చేసి కిరాతకంగా కొట్టి చంపిన ఎంతోమంది అక్కడ ఎంతోమంది దళిత మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, సోదరులు ఉన్నారు. అంతే మధ్యప్రదేశ్ విజయపురం నియోజకవర్గం గువాత్ర గ్రామం మీద దాడి చేసి కిరాతకంగా చేసిన ఈ దుండగుల్ని వెంటనే శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తూ ఇలాంటి సంఘటనలు భారతదేశంలో ఎక్కడ జరగకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కఠినమైన చర్య తీసుకోవాలని, అక్కడ దళిత సోదరులకు రక్షణ, ముస్లిం మైనారిటీ రక్షణ కల్పించే బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని మా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మా పార్టీ కార్యకర్తలందరికీ దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.